Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి మరి వీడియో వచ్చేసి 31/3/2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ వారం కూడా పళ్ళ వరుస కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అది వీడియో ద్వారా సేకరిద్దాం. ఫ్రెండ్స్, మనం అదే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి
మనవేనా?
అవునవునా, ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
రెండు రెండు పనులు వేసానా?
రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50నా.
1.50, 1,50,000 చెప్తున్నారు. మరి సగనాయనా దూడలు ఎద్దుల బండి గుంటకులు సేద్యం పట్లకి.
సాగేనా? అన్నీ సాగేవా.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
చిలకల్లానా?
మన చిలకలతన వ్యాసెస్లు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతనే నచ్చినారా?
ఇది ఒకటేనా?
నెంబర్ చెప్పండి మీరు. అన్న నెంబర్ చెప్పండి అన్న.
97 04 58 33 03.
97 04 58 33 లాస్ట్ 03. రామన్న గారు మనకు వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి?
ఇవా 52 చెప్పిన.
52,000, 52,000 చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయనా?
మావా 9 జతలు వచ్చావా?
9 జతలు వచ్చినాయి. అవి ఏం చెప్తున్నారు కాడి? ఇవి
ఇవి 1.20 చెప్పాను.
1.20, 1,20,000 గాను. ఏమైనా పళ్ళు?
పళ్ళు 6-6 బండ్లు
6-6 పళ్ళలో ఉన్నాయి. ఈ రెండు జతనా సింగిల్?
జతలే ఇవి రెండు.
ఇవేం చెప్తున్నారు?
ఇవి 1.20 చెప్పాను.
1.25, 1,25,000.
25.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాడు.
ఉంపడు వాసెసులు.
63 05 37 400 2.
63 05 37 400 లాస్ట్ 2. మీవేనా కాడివి?
అవునా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళలో ఉన్నాయా?
అవునా అన్న?
ఎన్ని పళ్ళు?
4 6.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్పినాము.
1.20, 1,20,000గా చెప్తున్నారు. మరి
పుల్లింగ కంపడు.
ఎక్కడి నుంచి వచ్చారు? కంపాడు వాసెస్, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్దకడు.
నెంబర్ చెప్పండి మీరు.
63 01 07 5040.
63 01 07 5040. రైతులేనా? రైట్.
రైతులే.
ఏం చెప్తున్నారు రేటు?
1.30.
1.30, 1,30,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు?
4 2.
ఒకటి 2 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. గిల్లలు బాబోతున్నాయా?
బాగోదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బాపురం కంపడు.
బాపురం కంపాడు వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
96 40
96 96 40 93 10 లాస్ట్ 29.
40 93 10 29.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ఫ్రెండ్స్. అలానే మరి వెనక భాగం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు బండ్లు వేసిందా? వేసలేదు.
ఒకటి పాల పళ్ళు ఉండదు, ఒక 2 పళ్ళు వేసింది. ఏం చెప్పినారు రేటు?
1.30 చెప్పు.
1.30, 1,30,000 చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసిగి వ్యాసెస్లు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
77 31 94 22 40.
77 31 94 22 లాస్ట్ 40.
భరోసా నువ్వు ఎక్కడ కట్టుకో.
గ్యారంటీనా?
గ్యారెంటీ.
రైట్.
ఏమన్నా కానీ మేతగా
అన్ని పనులు పోతాయంటారు. 12 12 నేను కూడా ఉంటే.
ఏం సార్ వచ్చిరా? అదే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నాయి కదా. వారిని ఏనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు బండ్లు.
రెండు కూడా నాలుగు పళ్ళ. ఏం చెప్తున్నారు కడి రేటు?
అరే ఎక్కరా ఎవరు చెప్తే మరి చెడిపోతే సంసం అని అడగలేను.
అంటే మీవి కదా ఇవి?
నావే, మా తమ్ముడు కదా.
అదే సర్లేబ్బా, ఎట్లా? ఏ ఊరు నుంచి వచ్చారు?
నాలుగు నాలుగు గుడికెళ్ళి.
మన గుడికెల వ్యాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా అయితే బాగున్నాయా కోడేలో? రైట్, నెంబర్ చెప్పండి మీరు.
89.
89.
78.
78.
99.
99.
2.
2.
99 6.
99 లాస్ట్ 6. ఫ్రెండ్స్, మరి రేట్ అయితే మనకి ఐడియా అయితే మరి నెంబర్ అయితే ఉంది, ఎవరికంటే మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
వాడు అట్టే ఆడేది కట్టే వాడు అని చెప్పి.
బయటికి వెళ్ళినాడంట పెద్ద ఆయన. ఏం చెప్తున్నారు కడివి రేటు?
95 చెప్పాము.
95,000, 95,000కి చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయా? మనమనా? రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నకొత్తలే.
చిన్న కొత్తిలు వేసేసారు. పెద్దల బండి గుంటకులు పోతున్నాయి. నెంబర్ చెప్పండి.
నెంబర్ అని చెప్పిన.
నా మడ్డ వస్తుంది, నా మడ్డ.
99.
81.
81.
56.
56.
60.
60. ఫస్ట్ నుంచి చెప్పబ్బా. 99.
51.
51.
81.
81.
56.
56.
68.
68. ఫ్రెండ్స్, మరి ఈ వారం పాల పళ్ళ సైజులకు వస్తే కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
కర్రలు పట్టుకొని తిరుగుతా.
దూడలు అయితే ఏ విధంగా ఉన్నాయో మరొక ఫుల్ వీడియోలో కలుద్దాము.